నిన్నటి దినం ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఫోటో తీసేసినారు అని మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి మరియు వైస్ చైర్మన్ బంగారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా ప్రొద్దుటూరు ప్రజలకు చాలా గొప్ప విషయాలు చెప్పినారు, ఎవరికీ తెలియని విషయాలు. ఎవరైనా కానీ ఫస్ట్ బీసీ మహిళ నేను అని మా మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినారు. బీసీ మహిళ అనేది మా చైర్మన్ గారికి ఈరోజు మతికి వచ్చిందా? నందం సుబ్బయ్య అనే బీసీ లీడర్ చనిపోయిన రోజు, ఆ రోజు ఎక్కడికి పోయింది ఈ బీసీ అనే బ్రాండ్? నందం సుబ్బయ్యని ఎక్కడ చంపినారు? ప్రొద్దుటూరు మున్సిపాలిటీ లేఅవుట్లలో కమిషనర్ రాధా, వైస్ చైర్మన్ బంగారెడ్డి వీళ్ళందరూ ఉన్నప్పుడే ఈ లేఅవుట్లో దాని గురించి భూమి పూజ చేసేటప్పుడు పట్ట పగలు అమానుషంగా చంపినారు ఒక బీసీ నాయకుడిని. ఆ రోజు ఎక్కడికి పోయినావమ్మా మున్సిపల్ చైర్మన్ బీసీ మహిళ భీమునిపల్లి లక్ష్మీదేవి గారు? ఆ రోజు మతికి రాలేదా నీకు బీసీ లీడర్ను చంపినారే, మా బీసీని చంపినారే అని? మరలా ఎమ్మెల్సీ, బీసీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను చంపుదాం ఊరు ఇచ్చి పోకపోతే అని ఫోన్ చేసి భయపడిచ్చినారే మీ నాయకులే. ఆ రోజు నీకు బీసీ మార్కు మతికి రాలేదా? ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలను, బీసీలను మభ్యపెట్టేదానికి ఈరోజు మీ దేవుని ఫోటో తీసేసినారన్నావు. దేవుడు నీకు ఎవరమ్మా? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి దేవుడు? మీ ఇంట్లో పెట్టుకోమ్మా, అది ప్రభుత్వ కార్యాలయం. ఎవరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళ ఫోటో పెట్టుకోవడం ఆనవాయితీ, అది చట్టం, దానికి ఒక చట్టం ఉంది, జీవో ఉంది, చట్టం ఉంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎవరమ్మా? రాష్ట్రంలో ఎక్కడే కానీ ఎమ్మెల్యే ఫోటో మున్సిపాలిటీలో పెట్టినది చరిత్రలోనే లేదు. ఈ ఊర్లో ఏమంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే అతను ఒక నియంత పాలన చేసినాడు, అతను, అతని బావమరిది. కాబట్టి అతను ఫోటో పెట్టుకున్నారు. నువ్వు మళ్ళా దాని ప్రథమ పౌరురాలుగా ఉండి నువ్వు మళ్ళా మా దేవుని ఫోటో తీసేసినారు అని అంటావు. ఏమమ్మా తల్లి, మీ ఇంట్లో పెట్టుకో, మీ దేవుడైతే పూజ చేసుకో, రోజు ఒక టెంకాయ కొట్టుకో, గులాబీ పువ్వు దండ తీసి వేయి. నీకు ఇచ్చిన చైర్మన్ పదవి నాకు ఇచ్చినాడు అని నీ రుణం నువ్వు తీర్చుకో, దాన్ని ఎవరు ఏం మాట్లాడం. నువ్వు తిరిగేది మున్సిపాలిటీ కారు అంటే మేము ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కట్టే పన్ను డబ్బులతోనే, నీ సొంత డబ్బు కాదు. అది మున్సిపల్ కార్యాలయం, మీ ఇల్లు కాదు, పార్టీ కార్యాలయం కాదు. ఇదే అమ్మా తెలుసుకో. అన్నా బంగారెడ్డి, నువ్వేమని చెప్పినావన్నా? ఏదన్నా జీవో ఉందా, ఇంకొకటి ఉందా అని.
కడపలో ఏం చెప్పినావు? మేయర్ కడప కార్పొరేషన్లో రాజశేఖర రెడ్డి sir photo, Jaganmohan Reddy sir photo పెట్టినా అన్నావు. అక్కడ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా ఫోటో లేదే. ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కన్నా ఆయన క్యాడర్ ఎక్కువ కదా, ఆడ ఫోటో లేదన్నా, దాని గురించి మాట్లాడలేదే.
ఆయన ఉప ముఖ్యమంత్రి.
ఆయన మళ్ళీ ఉప ముఖ్యమంత్రి. కానీ మళ్ళీ ఏం చెప్పినా, పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి వలన నీవు రాజకీయ పదవులు పొందినావు అన్నావు. రాజశేఖర రెడ్డి వలన అందరూ పదవులు పొందినారు. ఈరోజు నువ్వేం చేస్తాడవునా? రాచమల్లు రాజన్న క్యాంటీన్ అని మున్సిపాలిటీ స్థలం తక్కువ డబ్బుకు లీజు తీసుకుని అన్నం ఏమన్నా పెడతాడారన్నాడా? ఏం చెప్పినాడన్నా మీ బావ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి? మా అమ్మ ఆజ్ఞ ఇచ్చింది, 11 సంవత్సరాలు నేను అన్నం పెడతా అని రాచమల్లు రాజన్న క్యాంటీన్ అని పెట్టి ఆడ రాజశేఖర రెడ్డి సార్ది పెద్ద శిలా విగ్రహం ఒకటి పెట్టినారు. మరి యాడికి పోయినారన్నా ఇప్పుడు? మాకన్నా నువ్వు చెప్పాల్సింది నీతులు, నువ్వు చేసేది చాలా ఉన్నాయి చూడు, అవి చేయి ఫస్ట్. ఏ రోజైనా ఒక బీసీ మహిళకు నువ్వు ఇచ్చినావన్నా విలువ? ఈరోజు మా బీసీ మహిళ అని మాట్లాడుతుండవే, నువ్వు ఏ రోజైనా బీసీ మహిళకు ఒక చైర్మన్గా విలువ ఇచ్చినావా? ఆయమ్మ ఒక పిహెచ్ వర్కర్నన్నా ట్రాన్స్ఫర్ చేసిందా? టౌన్లో ఎక్కడన్నా తిరిగిందా? మున్సిపాలిటీలో ఆమోదించడమైనది, తిరస్కరించడమైనది, అవి రెండో తప్ప ఆయమ్మ ఇంతవరకు ఏమన్నా మాట్లాడిందా? ఇప్పటికి 3 సంవత్సరాలు దాటిపోయింది చైర్మన్ అయ్యా ఆయమ్మ. ఆమోదించడమైనది, తిరస్కరించడమైనది.
ఒక్క కౌన్సిలర్ లెటర్ తీసుకుని నాకు వర్క్ కావాలి పోలే.
ఒక్క కౌన్సిలర్ కన్నా సొంతంగా వస్తే మా చైర్మన్ అమ్మ పనిచేసిందా? చెప్పమ్మా, చెప్పు బంగారెడ్డి అన్న, చైర్మన్ అమ్మ ఇద్దరికి ఇది చెప్పండి.
చేశాను మంచిగా.
చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ మంచి పద్ధతి కాదన్న బంగారెడ్డి గారు, మా మున్సిపల్ చైర్మన్ గారికి చెప్తున్నా, పట్టణం మీద అభివృద్ధి మీద దృష్టి సారించండి. ఈరోజు కోట్లు కోట్లు సింగిల్ టెండర్ వేసుకొని సంపాదించినారు మీరు. ఎక్కడన్నా ఒక చిన్న వర్షం వస్తే నిండిపోతాయి రోడ్లన్నీ, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. మళ్ళీ ఒకటి చెప్పినావు బంగారన్న, నువ్వు మా కొండారెడ్డి అన్నే ఒప్పుకున్నాడు అని చెప్పినావు. ఏం చెప్పినాడు కొండారెడ్డి అన్న?
బాగుంది అని చెప్పినాడు. ఏది? మార్కెట్ మార్కెట్ ఒకటి బాగుంది అని చెప్పినాడు.
మార్కెట్ ఒకటి.
అది ఏమంటే కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి. ఇంకా వేరేటి ఏమన్నా జరిగినాయన్నా? బాగుందంటే ఏం బాగుందన్నా? నువ్వు అర్థం చేసుకో. బాగుందంటే పిండి కింద ఉంటుంది చూడన్నా, మాస్ కాంక్రీట్ ఉంది, అది కోనేరు అని చెప్పి మాస్ కాంక్రీట్ వేపించి దాంతో ఎత్తాల్సిన డబ్బంతా ఎత్తినారు మీరు. నువ్వు మీ బావ గుంత ఎక్కువ తీసి టిప్పర్లతో ఇసుక ఏడికి తోలుకున్నారన్నా? ఆయన కిరణ్ రెడ్డి గారి ప్లాట్లలో తోలినారు ఇసుక. ఎక్కువ గుంత తీసినారు. ఎందుకు తీసినారు గుంత? మీకు డబ్బు వస్తుందని టిప్పర్లకు రేట్ మాట్లాడుకుని ట్రిప్పు గింతని ఇసుక మన్ను తీసి మీరు ప్లాట్లు వేస్తారు కదా.
ఇసుక వస్తుంది, డబ్బు వస్తుంది.
మీ ఇంకొక ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ ప్లాట్లకు తోలినారన్నా మీరు. ఇట్టా మున్సిపాలిటీ డబ్బుతో మున్సిపాలిటీ మన్ను తీసుకొచ్చి ఏడన్నా తోలాల్సింది పోనిచ్చి మీ ప్లాట్లకు వేసుకొని అట్లా ఆ విధంగా డబ్బు సంపాదించినారన్నా మీరు. పొద్దుటూరు పట్టణ ప్రజలకు ఏమీ చేయలే. మాస్ కాంక్రీట్ అంటే తెలుసు కదన్నా, నువ్వు కోట్ల వర్కులు చేసినావు, ఊరికే డబ్బు మిగిలేది. అదంతా అయిపోచేసి దబ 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 నీ పర్సంటేజ్ ఎత్తి ఇంకా సినిమా చూసా ఉండవు, బిల్లు రాలే ఇంకొకటి రాలేదని. చెప్పునా, దీనికి సమాధానం చెప్పు, అర్థం చేసుకో. మా కొండారెడ్డి అన్న ఏం మాట్లాడింది ఒకసారి మళ్ళా ఇను ఏం చెప్పినాడని. మళ్ళీ ఏమంటావు, శ్రీనాథ్ రెడ్డి సార్ వచ్చినాడు, మా చైర్మన్ పిలిచాలే, ఓకే అన్నా. నువ్వు ఏ రోజన్నా చైర్మన్ పిలిచబోయినా అన్నారన్నా ఏడికన్నా మీరు ఏ రోజన్నా పిలిచబోయినా చైర్మన్ చెప్పునా? ఈరోజు కల్లాబొల్లి మాటలు చెప్పకూడదన్నా. కూరగాయల మార్కెట్ పాపం 5 కోట్లు తిన్నారన్నా మీరు, బండకింత రూముకింత. ఏడికైనా వస్తామన్నా దీనికి ప్రమాణం చేస్తాం. మీ బావే ఇంకా డైరెక్ట్ చెప్తానా, మీ బావ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎవరికాడ ఎంత డబ్బు తీసుకునింది నేను ఏడైనా వచ్చి ప్రమాణం చేస్తా. మీ బావ అంటే ప్రమాణాలు అలవాటు. నువ్వు రాన్నా, నువ్వు మీ చైర్మన్ రాండి. భీంపల్లి లక్ష్మీదేవమ్మ గారు ఒక రూపాయి అవినీతి చేయకపోతే రా, నేను ప్రమాణం చేస్తా. ఏడ చెప్తే ఆడ మార్కెట్లో మీరు ఎంత డబ్బు తినింది, ఏ పండగాడ ఎంత తీసుకునింది, ఏనా దీనికి ఏం చెప్తావు సమాధానం? కడుపు కొట్టినారు కదన్నా పొద్దుటూరు పట్టణ ప్రజలది. నేను మా అమ్మ చెప్పింది అన్నం పెడతా అని చెప్పినావు కదన్నా, మున్సిపాలిటీ స్థలం తక్కువ తీసుకున్నాను. అదే మా నాయకుడు సురేష్ నాయుడు ఏం చెప్పినాడన్నా, ఎలక్షన్ల వరకు పెడతా, మళ్ళీ మా గవర్నమెంట్ వస్తే తెలుగుదేశం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మేము అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తాము అని చెప్పినాడు. ఆ మాట ప్రకారమే రేపు ఆగస్టు 15 అన్నా క్యాంటీన్లు దగ్గర దగ్గర ఒక 200 నుంచి 300 వరకు స్థలాలు చూసి పెట్టబోతాం.
నువ్వు అమ్మ చెప్పింది కదన్నా, నువ్వు ఎప్పుడు ఓపెన్ చేస్తావని ప్రజలు ఇట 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 పోయేటప్పుడల్లా ఇట చూస్తానన్నా. నేను ఎప్పుడు ఇంటికి అట్నే కదా పోయేది. ఇంత ముందుగా నీకు ప్రెస్ మీట్లో మతిగా చేసిందా, ఎప్పుడు పెడతావున్నా అని. ఎప్పుడు పెడతావో పతివాముఖంగా ఉసురు చెప్పునా. అందరూ పాపం పేద ప్రజలు చాలా మంది ఉన్నారు, అన్నం తినాలా అని. అందున నీ లెక్క అంటే చాలా ఇష్టం నా అందరికీ. సురేష్ నాయుడు అన్న పెట్టినట్టే పెట్టున్నా, చాలా క్వాలిటీగా పెట్టు. చాలా మంది ప్రజలు, పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారన్న. మేము అన్న క్యాంటీన్లు పెడతాం, నువ్వు పేరు పెట్టినందుకన్నా బంగారెడ్డి అన్నా చెప్పునా మీ బావకు, ప్లీజ్ నా చెప్పునా.